నమస్తే, CLUETODAY news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. వికారాబాద్ జిల్లా కోట్పల్లి మండలం బార్వత్ తాండా బస్టాండ్ కూల్చివేత. రాత్రి రెండు గంటల సమయంలో గుర్తు తెలియని దుండగులు బస్టాండ్ను కూల్చివేయడం జరిగింది. వెంటనే దుండగులను శిక్షించాలని బార్వత్ తాండా గిరిజనులతో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు సుందరి అనిల్, సర్పంచుల సంఘం అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్, యూత్ అధ్యక్షులు కొండలరెడ్డి, అధ్యక్షులు బాబు నాయక్, మాజీ సర్పంచ్ రాంప్రసాద్, సంతు ప్రేమ్ ఆధ్వర్యంలో నిరసన తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో బార్వత్ తాండా గ్రామస్తులు తదితరులు పాల్గొనడం జరిగింది.
గ్రామ పంచాయతీకి సంబంధించిన బస్టాండును కొంతమంది దుండగులు కావాలని కక్షపూర్వకంగా ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో సీఎం గారి సొంత జిల్లా అయినటువంటి స్పీకర్ గారి కాన్స్టిట్యుయెన్సీ అయినటువంటి మా బార్వత్ తాండా గ్రామ పంచాయతీకి సంబంధించిన బస్టాండును కూల్చివేసిన దుండగులను ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేరు.
మీరు కూడా ఒక వీడియో తీసుకోండి.
దాంతో పాటు ఆ బస్టాండ్ కింద ఎవరినైనా పెట్టి కూల్చేసిరనే అనుమానం ఇక్కడ గ్రామ ప్రజలందరూ వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఎంతనే దీనికి చొరవ చూపించి దీనికి సంబంధించిన అధికారులు ఇక్కడ పొద్దున నుంచి తొమ్మిది ఏడు ఎనిమిది గంటల నుంచి ట్రై చేస్తే ఇప్పటి వరకు ఇటు ఒక అధికారి రాలేరు.
హలో, నమస్తే వెంకయ్య. మన ఊర్లో ఒక దగ్గర జేసీబీ ఉందంట కదా, జరగి బార్బర్ తాండా
వాస్తవానికి పోలీస్ వాళ్ళే రావడం జరిగింది. వాళ్ళు నిజంగా ఓపికతోటి సంబంధించిన అధికారులకు ఎవరు చెప్పినా ఎవరు స్పందించలేరు.
బస్ స్టాండ్
మన ప్రజాపాలనలో మన ప్రజలకు ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అంటే ఎవడన్నా కొన ఊపిరితోటి కూలిపోయిన బస్టాండ్లు ఉంటే తొందరగా దానికి సంబంధించిన అధికారులు వచ్చి ఓపెన్ చేస్తే ఎవడన్నా బతుకుంటే హాస్పిటల్ తీసుకుపోతే ఎవరు చచ్చిపోయిన వాడు ఉంటే తెలిసిపోతుంది. కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు ఇప్పటి వరకు ఇక్కడ రాలేరంటే మన సీఎం జిల్లా ఇలాకా, మన స్పీకర్ కాన్స్టిట్యుయెన్సీలో మన ప్రజలది పరిస్థితి ఎట్లుందో అర్థం చేసుకోవాలని మీ అందరికి తెలియజేస్తున్నాను. We want justice. We want justice.
అయిపోయింది కదండి, వస్తుంది జేసీబీ వస్తుంది, మీరు లేవండి.